మేము ఇంతమంది 6 మంది ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు. మా చెల్లి నాలుగో దాకా. కానీ మా మరిది విషయంలో మ్యారేజ్ అయిన కాడ నుంచి చూస్తూనే ఉన్నాను. నేను ఇంకా ఎక్కువగా పాస్టర్స్ని ఇంతగానో చూడలేదు. కానీ తన ఆరోగ్యం బాగాలేని విషయంలో కూడా హాస్పిటల్లో ఉన్న సండే రోజు నేను బయటికి వెళ్ళలేదు. ఈరోజు నేను ప్రభువులా తీసుకోకపోతే నేను చచ్చిపోయినందుకు సమానమమ్మా అని చెప్పి తన హాస్పిటల్లో వాళ్ళ నాన్న ఏం కాదు ఈ ఒక్కరోజు హాస్పిటల్ చూయించుకురా అంటుంటే కూడా ఈ వచ్చి అందరికీ వాక్యం 10 మంది మేము కూర్చుంటే చూడడానికి వచ్చి కూర్చుంటే మహబూబ్ నగర్లో వాక్యం బోధించి తను మళ్ళీ బ్రెడ్ ముక్కలు ఇస్తే కూడా బ్రెడ్ అయితే వద్దు, చపాతీతోటి నేను చపాతీ చేయండి, ద్రాక్ష రసంతో నేను కెమికల్స్ వాడనమ్మా నేను అని చెప్పి ప్రతి విషయంలో మమ్మల్ని అమ్మానే పిలిచేవాడు. కానీ మా చెల్లి మ్యారేజ్ చేసిన కానుంచి తన స్వభావం చాలా మంచి స్వభావం, మంచి జ్ఞానవంతుడు. నేను ఎప్పుడు అనుకునేదాన్ని, నేను ఆదివాసుల దగ్గర సేవ చేస్తుంటప్పటికీ అక్కడికి తీసుకెళ్ళి నిన్న కూడా అనుకున్నా, మా మరిది వచ్చి వాక్యం చెప్తే బాగుంటుండే కదా, అన్ని విషయాల్లో ముస్లింలకు కానీ హిందూస్ కానీ క్రిస్టియన్స్ కానీ ఏ విధంగా బోధించాలనో మంచి జ్ఞానం కలిగి చేస్తాడు కదా అని చెప్పి చాలా నిన్న నేను ఊరికే అనుకున్నా. తర్వాత ఎందుకో జ్ఞాపకం వచ్చింది, చేద్దాం అనుకున్నా. నేను ఎక్కువ బిజీగా ఉన్నందువలన నేను నిన్న మొన్న నేను చేయలేదు. కానీ ప్రార్థన విషయంలో మాత్రం వెనుకంజ చేసేవాడు కాదు. మరి ఎప్పుడన్నా శనివారం గిట్ట వస్తే సండే ఉదయమే ప్రేయర్ ఉంటుంది, వెళ్ళాలని చెప్పేసి ఎన్ని పనులున్నా వాటిని పక్కకు పెట్టేసి ఎంత వాళ్ళు కోటి రూపాయలు ఇస్తున్నా వాటి వైపు చూడకుండా తను ప్రార్థనకు మాత్రం నేను మరణించినంత వరకు నేను సేవలోనే గడపాలి అనేవాడు. తన భార్య నిజంగా చెప్పాలంటే నేను ఎన్నోసార్లు వచ్చి మ్యారేజ్ విషయంలో ఒక అతను పాస్టర్ మా ఇంట్లో రెంట్కుండే, అతని ద్వారా నేను సంబంధాన్ని తెలుసుకోవడం జరిగింది. మా చెల్లెల జీవితంలో నిజంగా చాలా మా అమ్మ చనిపోయినాక కొంచెం డిప్రెషన్కి లోనైపోయి చాలా బాధల్లో ఉన్నాం. నా చెల్లిని మాత్రం చాలా చాలా అంటే చాలా ఎవరు చూడలేదు నేను ఇంతవరకు కూడా. కొన్ని విషయాలు చాలా ఇబ్బందులను చాలా ఎదుర్కొన్నాడు, కొన్ని విషయాలు కాదు. ఒక్కొక్కసారి కన్న తల్లి కూడా ఎదుర్కోలేదేమో అలాంటి విషయాలన్నీ పక్కన పెట్టి తనను ఎప్పుడూ ఒక బంగారం లాగా నేను అమ్మ ఎప్పుడైనా తెలియదు తెలివి లేదు అని అనుకోకండి, నా భార్య నాకు గొప్పది, నా పక్కటెముకమ్మ, నేనున్నన్ని రోజులు నేను నా భార్యను మంచిగా చూసుకోవాలని తన మా చెల్లి విషయంలో నిజంగా ఆయన చేతులెత్తి మొక్కిన తప్పులేదు. ఎందుకంటే ఏ రోజు మా చెల్లి ఎన్ని అన్నా కోప్పడేవాడు కాదు. ఎంతో కష్టపడి భార్యలు తీసుకొచ్చి పెడుతున్నప్పటికైనా కూడా తృణీకరించేటోళ్ళని చూసినా, విడాకులు తీసుకునేటోళ్ళని చూసినా, పంచాయతీలు పెట్టేటోళ్ళని చూసినాను. కానీ నిజంగా ఇంత నీతి నిజాయితీగా దేవుని బైబిల్ చదివినందుకు, దేవుణ్ణి ఎరిగిన వ్యక్తి కాబట్టి నిజంగా నా చెల్లికి ఏ రోజు లోటు లేకుండా తన కష్టార్జితంలో ఏ ఒక్క రూపాయి ఏది ఇచ్చినా ఆయన ఇష్టపడేవాడు కాదు.
వద్దమ్మా నాకు అస్సలు వద్దే వద్దనేవాడు, ఎవరు ఇచ్చినా వద్దనేటోడు. కానీ తన కష్టార్జితాన్ని పెట్టాలని తనని ఎప్పుడు కంటికి రెప్పలాగానే చూసేవాడు. చిన్నపిల్లలకు ఐస్ క్రీమ్ అడిగితే కూడా దాన్ని బట్టి మళ్ళీ ఎంత దూరమైనా సరే తీసుకొచ్చి ఇచ్చేటోడు. ఈరోజు నిజంగా చాలా లోటు అంటే చాలా లోటే. అసలు మేము మ్యారేజ్ చేసిన కాడ నుంచి నిజంగా మా మరిది నిజంగా ఒక దేవుళ్ళలాగా దొరికిండు. మా చెల్లి విషయంలో ఏ భయము లేదు, ఏది లేదని నేను చాలా సంతోషపడతాను. అయినను మా చెల్లిని ఒక మంచి మనిషిగా మార్చిన నిజంగా ఓ దేవుని బిడ్డనే నేను నమ్ముచున్నాను. ఎందుకంటే మా చెల్లి పరిస్థితిని ఆయన గుర్తెరిగి తన్ని ఎంతగానో నిజంగా మా చెల్లిని ఈ స్థాయిలో కూర్చోబెట్టినంటే కూడా చాలా గొప్ప విషయము. తన భార్యను మార్చుకునే అంత శక్తి దేవుడిచ్చిండు. తను ఈరోజు మంచిగా కూర్చున్నదంటే కూడా చాలా గొప్ప విషయము. నిజంగా మా చెల్లి విషయంకి, కుటుంబ విషయంలో అందరికీ మీరు అందరూ ప్రార్థన చేయండి. కానీ తన సేవ తన ఇంకా నేను ఎన్ని చెప్పినా తక్కువే. మా ఇంటికి వచ్చిన చెల్లికి ఏదన్నా అవసరం పడి అడిగిందంటే 100 మందికి కానీ 10 మందికి కానీ అందరికీ ఇప్పించేటోడు. ప్రతి విషయంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరికి తనతో ఉన్నవో లేదో తెలియదు కానీ తీసుకొచ్చి ప్యాకెట్స్ ప్యాకెట్స్ తీసుకోండి తినండి అనేటోడు. కానీ ఇంత నిజంగా సేవ విషయంలో కానీ ప్రతి విషయంలో కానీ ఏ రోజు మా చెల్లిని తృణీకరించగా నేను ఏనాడు చూడలేదు. మేము ఎప్పుడు రావాలనుకున్నా మంచిగా చూసుకుంటుండలే ఇంకా పోదాంలే తర్వాత తర్వాత అనేది ఒకటి ఉంటుండే. కానీ నిజంగా చాలా విషయంలో చాలా మరి దేవుడు మరి తనకు మరి ఇంతవరకు తన మరణించిన కాలం వరకు, నేను మరణించే వరకు చూస్తానన్నాడు. నిజంగా మా చెల్లిని ఇంతవరకు ఏ లోటు లేకుండా చూసిండు. మరి సేవలో కూడా గొప్పగా గొప్ప సేవ చేసి ఎన్నో కష్టాలను బాధలను అనుభవించిండు. మరి దేవుడికి.